కుటుంబ సభ్యులు ఆవిష్కరిస్తారు. ఆ ఇద్దరితో పాటుగా ఆ రోజున రెండు వేల నాలుగు చర్చల్లో పాల్గొన్న కామ్రేడ్ రియాజ్, కామ్రేడ్ రామకృష్ణ కూడా మనం గుర్తు చేసుకుంటూ ఇప్పుడు చలం అన్నయ్య కుమారుడు హరికృష్ణ, గాజర్ల రవి సోదరుడు మరో అమరుడు సారయ్య అలియస్ ఆజాద్ కుమారుడు నవీన్, ఈ ఇద్దరు అమరుల స్తూపాన్ని ఆవిష్కరిస్తారు.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అమర వీరుల ఆశయాలను. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అమర వీరుల ఆశయాలను. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. వేయాలి ఆపరేషన్ కగారును వెంటనే. ఆపివేయాలి, ఆపివేయాలి. వేయాలి ఆపరేషన్ కగారును వెంటనే. ఆపివేయాలి, ఆపివేయాలి. చర్చలు జరపాలి మావోయిస్టులతో కేంద్ర ప్రభుత్వం వెంటనే. చర్చలు జరపాలి. చర్చలు జరపాలి మావోయిస్టులతో కేంద్ర ప్రభుత్వం వెంటనే. చర్చలు జరపాలి. వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి విప్లవ పోరాటాలు. వర్ధిల్లాలి.
अमर है కామ్రేడ్ చలం, అమర్ హై కామ్రేడ్ చలం, అమర్ హై గణేష్ అన్న, అమర్ హై ఆజాద్ అన్న.
అమర హే, అమర హే.
అమర్ హై రియాజ్, అమర్ హై రామకృష్ణ. కామ్రేడ్స్, ఇప్పుడు ఇంతమందిని మనం ఇక్కడ గుర్తు చేసుకున్న ఈ అమరులకి మనం నిజమైన నివాళులు అర్పించడం అంటే కాల్పుల విరమణని మనం ఈ రోజున సాధించాలి. ఈ రోజు ఈ రోజు ఒక రోజు జరిగే ఈ సెమినార్లో కూడా మొత్తం కూడా ఆ చర్చలు, ఆ దాని మీదనే ప్రసంగాలు ఉంటాయి. వీటన్నిటిని కూడా మనం సాయంత్రం దాకా ఉండి వాటిని కూడా వాటిలో పాల్గొందాం. మనం ఇక్కడి నుంచి కామ్రేడ్ రాకేష్, కామ్రేడ్ అరుణ, ఒకళ్ళు గుండెపోటు అమరుడు, ఇంకొకళ్ళు మారేడుపల్లి అమరురాలు, వాళ్ళ హాల్లోకి వెళ్ళి అక్కడి నుంచి విజయలక్ష్మి పోడియం, రేణుక వేదిక మీద ఈ రోజు సభలను మనం నిర్వహించుకుందాం. అందరం కూడా హాల్లోకి వెళ్దాం.